స్త్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు స్వయంగా చెప్పబడును విద్యలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భారీ భర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు పోర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడను గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నైన్ వన్ టూ వన్ నైన్ వన్ సిక్స్ వన్ నైన్ టూ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జానవరి ఆరు శనివారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందా అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మేదాకా చేరుతుంది కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనిష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఈ రాశి వారికి ఇంతవరకు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోతాయి నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు ఆకస్మిక ధనలాభం ఉంటుంది గొప్ప వ్యక్తిని కలుస్తారు నూతన వస్తువు వస్త్ర వాహన ఆభరణ లాభాలు పొందుతారు ఆకస్మిక ధనలాభ యోగం ఉంది శుభవార్తలు వింటారు శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి బంధుమిత్రులతో కలిసి విందుల వినోదాల్లో పాల్గొంటారు ఒక ముఖ్యమైన కార్యక్రమం పూర్తవుతుంది ఈ రాశి వారికి కార్య సిద్ధి లభిస్తుంది భూములు వాహనాలు కొనుగోలు చేస్తారు చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు వింటారు ఆదాయం పెరుగుతుంది రుణదాతల ఒత్తిడిలు తొలుగుతాయి తీర్థయాత్రలు చేస్తారు ఆరోగ్యం బాగుంటుంది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి ఉద్యోగులకు పదోన్నతులు దక్కుతాయి చర్చలు సఫలమవుతాయి వృత్తి వ్యాపారాల్లో ఉత్సాహంగా ఉంటావు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి ఆనందంగా కాలం గడుస్తుంది బంగారు భవిష్యత్తు మీ సొంతమవుతుంది నిండు మనసుతో చేసే పనులు శీఘ్ర విజయాన్నిస్తాయి వ్యాపారంలో లాభాలున్నాయి అధికారుల గుర్తింపు లభిస్తుంది రుణ ప్రయాసాలు సులభంగా ఫలిస్తాయి బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది వ్యవహారంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది చేసే పనుల్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది చిన్న చిన్న విషయాల్లో మానసిక ఆందోళన చెందుతారు దేనికి ఎక్కువగా ఆలోచించద్దు ధైర్యంగా ముందుకు సాగండి భగవద్ అనుగ్రహం మీపైన ఉంటుంది ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది సంపద మధ్యస్థంగా ఉంది కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం గొప్ప ఆర్థిక స్థితికి మద్యపానం మరియు ధూమపానం చేయకుండా ఉండండి మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని